హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు కార్తీష. కాదు కాదు కాదు, నేను మీ కార్తీషాని. మా నాన్న ఒక గిఫ్ట్ ఇస్తాడు నాకు. ఒక గిఫ్ట్ మా డాడీ ఆర్డర్ పెట్టాడు. మీ అందరికీ చూపిస్తాను ఏ గిఫ్ట్. తంతరాయ్. నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, మా నాన్న అందుకనే గిఫ్ట్ ఇస్తాడు. ఇదేంటో మీకు చూపిస్తున్నా. ఇది మైక్. ఫోన్ పెట్టుకోవాలి, నా డ్రెస్ పెట్టుకోవాలి. మా నాన్న డ్రెస్ వేసుకుని వచ్చాక thank you చెప్తా. ఇది ఛార్జింగ్ పెట్టుకునే వైర్. నెక్స్ట్ వీడియో నుంచి నేను మైక్ పెట్టుకుని తెస్తాను. అలా కూడా మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారా? చేస్తే మైక్ కూడా ఆర్డర్ పెట్టుకోండి. మైక్ పెట్టుకుంటే వాయిస్ క్లియర్గా వినిపిస్తుంది. నేను మర్చిపోయా, నేను కొత్త నుంచి విజయవాడ వస్తాను. ఈ వీడియో విజయవాడలోనే చేస్తున్నా. ఇదే మా ఇల్లు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.